రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. ఫిబ్రవరి పదహారో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. వరి వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. ఉజాల వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. పాలెం వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. చౌ వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీట్ రూట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. నూకల్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. సొరకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు. బెండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. మునక్కాయ కిలో నూట ఇరవై నుంచి నూట నలభై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పది నుంచి పదహారు రూపాయలు. కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ఇరవై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై మూడు రూపాయలు. దొండకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో మూడు వందల పది నుంచి మూడు వందల నలభై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి నలభై రెండు రూపాయలు. పచ్చబఠాని కిలో అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఆరు రూపాయలు. మామిడికాయ కిలో డెబ్బై నుంచి నూట పది రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా రెండు వందలు నుంచి మూడు వందల యాభై రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట నలభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఆరు వందలు రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందల యాభై రూపాయలు. టమాటా చెర్రీ కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు. అరటిపువ్వు కిలో పదహారు నుంచి పంతొమ్మిది రూపాయలు. కందగడ్డ కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు.
చామగడ్డ కిలో పది నుంచి పద్దెనిమిది రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.